బత్తుల లక్ష్మారెడ్డి గారికి టికెట్ రావడానికి కారణం ముందుగా మీ నుంచి స్టార్ట్ అయిందని చెప్పేసి వార్తలు వచ్చాయి. దానికి మీరు ఏమంటారు?
అవును, ఇప్పుడు మన మిర్యాలగూడ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే గత 7-8 ఇయర్స్ కాంగ్రెస్ పార్టీకి అందుబాటులో ఉంటూ అక్కడ ఉన్నటువంటి 3 లక్షల మందికి అందుబాటులో ఏ క్షణమైనా అందుబాటులో ఉన్న వ్యక్తి మన బిఎల్ఆర్ అన్నగారు. ఇది ఒకటే కాదు, మనం చూసుకున్నట్లయితే మన స్టేట్లో కూడా ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలని మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంచిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన బిఎల్ఆర్ అన్నగారు. అన్నగారు ఇన్ని ఘనంగా చేసి ఒక పదవిలో ఉంటే ఇంకా మంచిగా చేస్తాడనే ఒక ఆలోచనతో నేను అన్న కోసం చాలా అంటే చాలా కొట్లాడిన గాంధీ భవన్లో. నన్ను చూసి మిర్యాలగూడలో ఉన్నటువంటి కొంతమంది అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. అలానే ఇక్కడ గాంధీ భవన్ దగ్గర కూడా రావడం జరిగింది. ఏంటంటే ఒక మంచి పర్సన్ని మనం ఎన్నుకుంటే మన నియోజకవర్గ బాగుంటుంది, అలానే మన నియోజకవర్గాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ప్రజలు కూడా బాగుంటారని చెప్పి నేను ఆశించి ఆ నమ్మకంతో బిఎల్ఆర్ అన్న గారికి నేను టికెట్ తీసుకొచ్చిన. అండ్ ఇంకొకటి, బిఎల్ఆర్ అన్న గారు ఇప్పుడే కాదు, ఇంకొక 20 సంవత్సరాల దాకా బిఎల్ఆర్ అన్న గారే ఉంటారు మిర్యాలగూడ ఎమ్మెల్యేగా. ఇది నా పక్కా నేను చెప్తున్నా.